ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరికీ కూడా ములకసిర కార్తె శుభాకాంక్షలు. ఒకటి ఎయ్ ఈ అక్క ఇవాళ మా యామ మా బామ్మ తిరిగి వచ్చినాం. కోడ మొత్తం టామ్ టామ్ డామ్ డామ్ ఎక్కడికి పోయినా Gunti Nagaraju మొత్తుకుంటున్నారు. మరి మా బామ్మర్ది గారు చేపలు ఇప్పుడు కాకుండా వచ్చిన దమ్ బిర్యానీ అంట. ఏంది?
లెగ్ పీస్, ఇగో లెగ్ పీసులు.
ఎయ్ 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 అదే రొట్టి మొత్తం ఆవురు ఆవురు అని చూస్తున్నారు రా నిన్నటి నుంచి. పాపం ఈ కొడుకు అయితే మా కొడుకు చికెన్ బిర్యానీ రా.
ఫ్యాన్
అరే రిక్ ఆగమ్మా రజనీ పెట్టు.
ఫ్యాన్ అయిపోతా.
మా బామ్మర్ది గారు ఏం చేస్తుండు? కిటికా వీడి ఫ్రెండ్స్ వీడు చూడండి, వీడు చూడండి ఏం చేస్తుండు, మందుకు రెడీ చేస్తాడు. మరి బామ్మర్ది బాగా వచ్చినప్పుడు రెడీ చేయాలిగా, అదే పని చేస్తాడు. కారుతుందా మీకు? మరి ఇలా ఒకసారి కారుతుంటే మా బామ్మర్ది ఏది బాట్లేదురా? చూపి చూపి ఏకా చూపి ఏ చూపి ఏం బాటిల్ నువ్వు? అమ్మో ఓ నాయనో ఓ కొడుకో, నాదేది
లోపల ఫ్రిడ్జ్లో పెట్టిన.
తేపు ఏ నాదేంది?
కూరగాయలు కూరగాయలు కేప్ స్ట్రాంగ్ లైట్ లైట్.
అది లైట్ బీరు అది. కొడుకా అయ్యి
నీకు మూల పక్క వేయాలా? మూల పక్క వేయాలా నీకు?
కాదు పక్క పక్క
మూల పక్క తలుగుతావా నువ్వు?
నాకు ఇప్పుడు వద్దులే, టైం ఉంది.
కాదు, అలుగుతావా నువ్వు?
ఎయ్యి వెయ్యాలా ఎయ్యి పండగే వడియాల వడియాల ఫ్యాన్లు పని చేయరా ఒక నిమిషం. ఎవడురా ఆగలేకపోతారు పిల్లగాళ్ళు. ఈ మధ్య మా రోహన్ ఎట్లా చేస్తాను కొను, 2 రోజులు ఆగి బతుకు బిడ్డ బడి పెడతారు. చుక్కలు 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 చూపిస్తా. నా బట్టలు మొత్తం కొని బ్యాగులు మొత్తం కొని నిన్ను వెళ్ళలేకపోతే నా పిన్న బడికి.
నలుగురికి నాలుగు పెట్టు.
నువ్వే ఫీజు కట్టేది
ఏంది అర్థమే ఆ ఫీజు?
నువ్వే ఫీజు కట్టేది నాకెందుకు?
ఎయ్ కళా
ఇటు కూర్చోండి,
కూర్చోరా కూర్చో కూర్చో కూర్చోరా కింద కూర్చోరా. మంచి మంచిదై మంచిదై అన్ని వాటర్ బాటిల్ కూల్ బాటిల్ తెచ్చుకోవాలా?
ఉన్నాయి.
తెచ్చుకున్నారా? అది కుమారి రోహన్ ముక్కులు ఏంది అదే.
ఇగోరా ఇగోరా,
ఫ్రెండ్స్ మా మామూలు గారు షాప్ పెట్టిండు, షాప్ పుణ్యాన్ని అని ఆనందంగా ఉన్నారు ఫ్రెండ్స్ వీళ్ళు హ్యాపీగా. Life is beautiful don't.
ఒకటే లెగ్ పీస్ ఉంది, ఎవరికి కావాలి మరి అది?
అదే Gunti Nagaraju
నాకే.
ఏ మా రోహన్ గారికి ఒక్క
కాదు, మూల పక్క అయిపోతే అలుగుతాడు. అమ్మో
బలగం సినిమా తీద్దాం, బలగం సినిమా. బుజ్జి కళ చేపల పులుసు ఎప్పుడు పెట్టేది?
కాదు, మూల పక్క వేయలేదంటాడు.
తర్వాత పెట్ట.
ఇలా మొదటిసారి కార్తీక అసలు చేప ముక్క తినాలా?
సాయంత్రం సాయంత్రం వాన పడుతుంది, అప్పుడు తినాలి.
చేప ముక్క తినాలి లెక్క. అది వడ్డిస్తాను ఫ్రెండ్స్. ఏదో మొక్క ఏదే రోహన్ మంచి కూర్చో.
దీంట్లో కర్రీ లేదు. ఫ్రెండ్స్.
ఏది? వీడికో ముక్క పడ్డది నీకురా?
గంట లేదా?
పడ్డది నీకే. ముక్క ఒక్కొక్క ముక్క. అరే నీకురా?
పులుసు మరి అదే నాకు కొంచెం.
అది పులిసేయి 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 ఎయిరా కొడక ఎయ్.
కలిపేయమ్మ. ఇగో దీంట్లో ఇగో ముక్కలు ఉల్లిగడ్డలు అయితే
వేయాలా వేయాలా కానీ కాయ నిమ్మకాయ రోహన్, మా రోహన్ గారికి నిమ్మకాయ పిండి కట్టి ఒత్తు, వాడు వత్తలేవాడు.
ఇదిగో నిమ్మకాయ. మమ్మీ మమ్మీ
చేస్తున్నా.
ఒత్తు ఒత్తు పిసుకు. అది ఈ రకంగా మా మొలకసిర కార్తె పండుగ సందర్భంగా మా కుటుంబం అంతా కూడా మరి ఈ రకంగా భోజనం చేస్తున్నాం.
అయిపోయింది చట్నీ.
మా బామ్మద్దు గాడు, అరే నాదేదిరా, నాదేది
నువ్వు ఆడ వీడియోలు తీసుకుంటే సరిపోతుంది. తాగేటట్టుందా?
నువ్వు కానీరు నాయన.
తింటాడు ఆగడు ఆయన.
గుంటగంట
అయ్యి అయ్యి
మంచిగా పిసుకోండి చట్నీ.
అది ఫ్రెండ్స్ చూసారు కదా, మీరు ఏం చేశారు, మీ ఇంట్లో స్పెషల్ ఏంటి మరి కామెంట్ చేయండి.
బాగుంది తల్లి బిర్యానీ అన్న బాగుంది. ఒకటి చెప్పలేదేనా?
మీరు కూడా చేప ముక్క తిన్నారా, చికెన్ తిన్నారా, మటన్ తిన్నారా, మరి మందు తాగారా, ఎంజాయ్ చేశారా, పండగ చేశారా, మొత్తం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కదా హాయ్ చెప్పు. బాయ్.
Bye, good night.
మన ఇద్దరికి.